Welcome back Indian forces Telugu channel. ఇది విజయవాడలో అందరూ చూసి ఉంటారు. సో ఏంటంటే ఈ అంబేద్కర్ జయంతి రోజు మేము ఇక్కడికి వెళ్ళడం జరిగింది. ఇక్కడైతే చాలా బాగా ఇప్పుడైతే చాలా బాగా డెకరేషన్ చేసి ఉన్నారు. ఇది Ambedkar statue Vijayawada m.g road దగ్గర ఇది ఉంటుంది. ఇప్పటికైతే చాలామంది విజయవాడలో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇది చూసి ఉంటారు. అంటే ఇది చూడకపోయిన వాళ్ళు అంటే వేరే స్టేట్ వాళ్ళు వీళ్ళంతా చాలా బాగున్నది. ఇప్పుడైతే ఫస్ట్ కన్నా అంటే ఫస్ట్ ఒక వీడియో పెట్టాను నేను, అంటే అది స్టార్టింగ్ అయ్యి అయ్యేటప్పటికి. ఇప్పుడైతే చాలా బాగా ఇక్కడ అయితే డెకరేషన్ అయితే బాగా చేసి ఉన్నారు. ఇక్కడ లైటింగ్ కానీ లేదంటే ఇక్కడ సౌండ్ కానీ అంటే సాంగ్స్ ఇవన్నీ కూడా చాలా బాగా అరేంజ్మెంట్ చేసి ఉన్నారు. చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎవరైనా ఇప్పుడు ఇంకా చూడకపోతే వెళ్ళొచ్చు. ఇది m.g. రోడ్డు విజయవాడ అంటే కాంప్లెక్స్ నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ఎవరైనా వేరే స్టేట్ వాళ్ళైతే ఎవరైనా చూడవచ్చును. లేదు మన స్టేట్ వాళ్ళైతే పర్లేదు. అంటే ఇక్కడ విజయవాడలో ఉండే వాళ్ళైతే ఆల్మోస్ట్ అందరూ చూసినే ఉంటారు. ఇక్కడ మొత్తం నేను బయట నుంచి లోపలి వరకు మొత్తం నేను ఇప్పుడు చూపిస్తాను ఈ వీడియోలో. ఈ చూసే ముందు
ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలా సబ్స్క్రైబ్ చేసుకున్న వల్ల వీడియో నేను నోటిఫికేషన్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ లైక్ చేయడం వల్ల కొంతమందికి రీచ్ అవుతుంది. ఇట్లాంటి నేను ఇలా పెడుతూనే ఉంటాను. వెళ్ళే ప్రదేశాలు, నెక్స్ట్ ఎక్కడైనా కోర్సుకు సంబంధించినవి ఇట్లాంటివన్నీ కూడా నేను ఈ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. అంతేకాదండి, ఇక్కడ ఇలాంటి మంచి మంచి ఇవన్నీ వీడియోస్ నేనైతే పెడుతున్నాను. ఇదేంటంటే ఇప్పుడు ఫస్ట్ కన్నా ఇది చాలా బాగా ఇక్కడ ఒక లైట్ సెట్టింగ్ కానీ ఎక్కడ ఎలా పెట్టాలి ఏంటనేది మొత్తం వీళ్ళు అరేంజ్మెంట్ చేసి ఇక్కడ పెట్టి ఉన్నారు. నెక్స్ట్ సాంగ్స్ కానీ లేదంటే లోపల కూడా లైటింగ్ కూడా, అంటే ఇప్పుడు పెద్ద పెద్ద సీనరీలు, నెక్స్ట్ లోపలికి వెళితే ఈ టీవీలు, నెక్స్ట్ స్క్రీన్స్ ఇవన్నీ పెట్టున్నారు కదండి. అక్కడ చాలా బాగా వీళ్ళు లైటింగ్స్ కానీ ఇంకా వేరే కలర్స్ కలర్ కలర్ఫుల్గా ఇవన్నీ పెట్టి ఉన్నారు.
ఇక్కడ మీరు గమనించవచ్చును. చూడండి, ఈ ఎంట్రన్స్లోట ఈ అదే గోడల పైన కూడాను చాలా కలర్ఫుల్గా ఇవి అంటే అంబేద్కర్ గారు ఎక్కడి నుంచి అంటే పుట్టి నుంచి మళ్ళా అతను చనిపోయిన వరకు కూడా ఇక్కడ మొత్తం ఏ ఏ ప్రదేశాలు ఈ కింద మొత్తం రాసి పెట్టి ఉన్నారండి. ఎవరైనా గమనించవచ్చును. ఏ ఏ ప్లేసుల్లోకి ఇతను వెళ్ళారు, అక్కడ ఏ ఏ పనులు చేశారు, ఏ ఏ ఉద్యమాలు చేశారు, ప్రతిది కూడాను ఈ అంబేద్కర్ది చాలా నీట్గా ఇక్కడ చెక్కి చాలా బాగా ఇక్కడైతే వీళ్ళు ఈ కలర్ కానీ లేదంటే ఈ ఫొటోస్ కానీ చాలా బాగా బ్యూటిఫుల్గా ఇప్పుడు ఉన్నాయి. ఇక్కడంటే లైటింగ్స్ పెట్టడం వల్ల నెక్స్ట్ ఏ ఏ ప్రదేశాలకు ఇతను వెళ్ళారు అవన్నీ కూడాను చాలా నీట్గా ఇక్కడ కింద రాసి ఉన్నారు. ఇదైతే ఇంతకు ముందే చాలా సంవత్సరాల నుంచి ఇక్కడైతే స్థాపించాలని వీళ్ళు అనుకున్నారు. అంటే అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఇది జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు వారు ఇప్పుడైతే మన రాజశేఖర రెడ్డి గారు ఈయనకి శంకుస్థాపన చేశారు. ఇది ఎంత ఏడు వందల కోట్లు ఎంత అని ఖర్చు అని అన్నారు. ఇది చాలా బాగా అయితే ఇక్కడ అయితే ఈ టూరిస్ట్ ఏరియా ఇప్పుడు విజయవాడలో ఇది జరుగుతుంది, చూడొచ్చును. ఇదంతా చాలా నీట్గా అంటే లైటింగ్ కానీ లేదంటే ఇక్కడ గార్డెన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా నీట్గా వీళ్ళు అరేంజ్మెంట్ చేసి పెట్టున్నారు. తొలిటి కన్నా చాలా బాగున్నది ఇక్కడ అయితే. మేమైతే ఈ అంబేద్కర్ గారు జ జయంతి రోజు మేము ఇక్కడికి వెళ్ళాము. చాలా నీట్గా వీళ్ళు ఎగ్జిబిషన్స్ పెట్టున్నారు. ఇది ఎంట్రన్స్ అనమాట, లోపలికి వెళ్ళేది. లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ ఇది. లోపల నుంచి లోపలికి ఇది ఒక వే అనమాట. ఎవరైనా చూడకపోతే చూసిన వాళ్ళు ఉంటే ఇది అంతగా అట్రాక్షన్గా ఉండకపోవచ్చు. చూసిన అంటే పదే పదే చూసిన వాళ్ళకి, అదే చూడకపోయిన వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది. లోపల నుంచి అంటే అతను ఎక్కడెక్కడ పనిచేశారు అవన్నీ కూడా ఇందులోట మొత్తం అమర్చిపెట్టి ఉన్నారు. వాళ్ళు రాజ్యాంగం రాసింది ఎంతమంది, అదే మొత్తం అతను ఏ చదువుకున్నారు, ఎక్కడెక్కడ ఏ యూనివర్సిటీలో చదువుకున్నారు అదంతా కూడాను. ఇందాకల నేను అదే ఫస్ట్ మేము చూపించింది ఏంటంటే అవి ఈ ఎంట్రన్స్ అనేది ఫస్ట్ నుంచి ఉంటుందండి, అంటే లోపలికి వెళ్ళడానికి. అది left side right side next ఈ శిల్పాలతో అంటే ఎక్కడెక్కడ ఇతను ఇప్పుడు అమెరికాలో నెక్స్ట్ లండన్ అదే చైనా ఇవన్నీ వెళ్ళారు కదండి. అవి కూడా ప్రతి దగ్గర ఎన్ని ఉద్యమాలు చేశారో ఆ ఫొటోస్ అన్నీ కూడాను అక్కడ వీళ్ళు పెట్టి ఉన్నారు.
అదను నెక్స్ట్ ఇతను మా చిన్నప్పటి నుంచి వీళ్ళకి ఎవరికి రానివ్వలేదు అంబేద్కర్ గారు, అంటే ఎవరు వాటర్ ఇవ్వలేదు. నెక్స్ట్ చాలా విషయాల మీద వీళ్ళు డిస్కషన్ చేసుకున్నారు కదా అంబేద్కర్ చరిత్రలో చూస్తే. నెక్స్ట్ మర్రి చెట్టు కింద చదువుకోవడము, నెక్స్ట్ వీధి దీపాల కింద చదువుకోవడము, ఇవన్నీ కూడా ఈ ఈ హాల్లోట చాలా బాగా వీళ్ళు అరేంజ్మెంట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇప్పుడు లైటింగ్ కొత్తగా ఇప్పుడు ఫస్ట్ నుంచి నేను చెప్తుంది కలర్ కలర్ లైటింగ్స్ అని ఇవన్నీ కూడా చెప్పాను కదండి, చాలా బాగున్న ఉన్నాయి. ఒకసారి ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడవచ్చును.
ఇక్కడ మీరు ఇక్కడ మీరు చూడవచ్చును. అదే యూనివర్సిటీకి వెళ్ళేటప్పుడు ఇట్లా కాపలాదారులు వీళ్ళకి ఆఫీసర్ అని ఇవన్నీ కూడా ప్రతి సన్నివేశం సన్నివేశం కూడాను ఈ ఈ హాల్లో అయితే ఎగ్జిబిషన్స్ హాల్లో అయితే అరేంజ్మెంట్ చేసి ఉన్నారు. పెద్ద పెద్ద సెంట్రల్ నెక్స్ట్ టీవీలు నెక్స్ట్ చాలా చూడండి ఎంతెంత పెద్ద పెట్టారు. ఇవంత ఇందులోట ప్రతి రాజ్యాంగం నుంచి ఎప్పుడెప్పుడు ఏం జరిగింది ఏంటనేది ప్రతి విషయం కూడా ఇందులోట మనకి తెలు తెలుస్తుంది. వీళ్ళు ఎంతమంది అంటే ఈ రాజ్యాంగం ఇతను ఒక్కలే రాయలేదు కదా, ఎంతమంది రాశారు, అదే చట్టాలని ఎలా ఏర్పాటు చేశారు, ఇవన్నీ కూడాను ప్రతిదీ కూడా వీళ్ళు సభ్యులు సభ్యులు ఎంతమంది ఉందరు అంటే చైర్ పైన అంటే వాళ్ళ టేబుల్స్ ఇవన్నీ కూడా లాస్ట్లో చూపించారు. ఇతను ఎవరెవరు కలిశారు, ఏ ఏ కంట్రీకి తిరిగారు, ఇవన్నీ కూడాను ఇక్కడ క్లుప్తంగా ఈ ఈ ఎగ్జిబిషన్స్ హాల్లో అయితే చాలా బాగా వీళ్ళు ఇతని హిస్టరీ మొత్తం కూడాను ఇది చూడండి, చాలా నీట్గా అంటే ఎక్సలెంట్గా నాకైతే చాలా బాగా ఇది అద్భుతంగా మనకు అనిపించింది. ఎందుకంటే చిన్న చిన్న స్పిల్లర్స్లో వీళ్ళు ఇలాగా స్క్రీన్లో పెట్టేసి ఇతను మొత్తం బయోడేటా మొత్తం ఇందులో పెట్టారు. ఇది చాలా బాగా బాగున్నది. విజయవాడకి అయితే ఇది ఒక టూరిస్ట్ ఏరియా లాగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో స్టార్ట్ చేసినట్టు ఉన్నారు. ఇది చాలా బాగా అంటే అప్పుడు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ చేశారు, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. చాలా ఇదైతే చాలా ఎగ్జిబిషన్స్ హాల్ లాగా ఎవరైనా విజయవాడ వస్తే చూడకుండా వెళ్ళకండి, ఎందుకంటే చాలా బాగున్నది అందు గురించి అని. అంతేకాదండి, ఈ బయట కూడా గార్డెన్ కానీ అక్కడ రెండు నెమళ్ళు కానీ చాలా నీట్గా వీళ్ళు అంటే సిటీ మధ్యలో ఉండడము, అది కూడా మెయిన్ ఎంజీ రోడ్లో ఉండడము, ఇది చాలా పాపులర్గా ఇక్కడ మారింది. చాలా జనాలు ఉంటారండి. ఈవినింగ్ సిక్స్ త్రీ నుంచి స్టార్ట్ అవుతుందండి, సెవెన్ కల్లా ఇది బంద్ అయిపోతుంది. సెవెన్ సిక్స్ థర్టీ అండి బంద్ చేసేస్తారు. అంతకు ముందు వెళ్తే కానీ మనకి లేదంటే ఎంట్రీ ఉండదు. ఇది కూడా అండి ఇక్కడ నేను చెప్పాను కదండి, వీళ్ళు సభ్యులుగా ఎంతమంది వీళ్ళు ఇలా చేశారని మొత్తం కూడాను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడాను వీళ్ళు ఈ ఇదైతే ఎన్ని ఎకరాలండి, చాలా ఎక్కువేనండి వీళ్ళు. అదే మన చిన్నప్పుడు మనము లెసన్స్లో విన్నాము, ఇప్పుడు ఉన్నాయో లేవో మనకి తెలియదు. లెసన్స్ అయితే మాకు అప్పుడు ఉండేవి. అంబేద్కర్ ఇట్లాగా కొంత వీళ్ళు ముందుకు వెళ్ళి వాటర్ అడిగితే ఇవ్వలేదని, నెక్స్ట్ కొన్ని వాళ్ళకి అదే అంబేద్కర్ గారికి వాటర్ ఇవ్వలేదు, నెక్స్ట్ అంటరానితనమని వాళ్ళకి దూరంగా ఉంచారని, ఇవన్నీ కూడా మనము లెసన్స్లోట నేర్చుకునేవని. ఇప్పుడైతే ఇక్కడ కళ్ళకు అద్దినట్టుగా ఈ ఎగ్జిబిషన్ హాల్లో అయితే ఈ మొత్తం సన్నివేశాలన్నీ ప్రతిది కూడాను చూపిస్తున్నారు. ఎవరైనా చూడకపోయిన ఉంటే Vijayawada m g road Ambedkar statue అంటే ఆటో వాళ్ళనే తీసుకుని వెళ్తారు. నెక్స్ట్ ఇది బయటన సంబంధించింది. ఇది కూడా అండి, నేను చెప్పాను కదా రైట్ సైడ్ ఇది లండన్లో సమావేశము. ఇది ఇతను లా చేసిన తర్వాత ఈ ఇవి తీసుకున్న ఇవన్నీ ప్రతిది కూడా ఉందండి, ఒకటి కాదు ఇది కూడా అండి. మొత్తం ఇతను ఏమేమి చేశారు అనేది కూడాను, ఎక్కడెక్కడ ఎట్లాంటి పరిస్థితుల్లో ఇతను సేవ చేశారు దేశానికి అనేది వీళ్ళు ఇక్కడ ఒక అరేంజ్మెంటు అంటే వీళ్ళు మొత్తం ఆ కింద కూర కింద కూడాను ఎక్కడెక్కడది ఏటనేది రాసి పెట్టి ఉన్నది. ఇదైతే చాలా బాగానే ఉన్నదండి, సూపర్గా వీళ్ళు ఇక్కడ ఒక ఈ బొమ్మల్ని కానీ లేదంటే వీళ్ళు ఈ చెక్కడం అయితే చాలా నీట్గా చెక్కి ఉన్నారు. ఈ ఇది కూడాను కాదండి, ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే ఎట్లాగనే ఇక్కడ ఈ లైటింగ్లో చూడండి, మా అంటే ఒక్కొక్క బొమ్మకి ఒక్కొక్క లైటింగ్ పెట్టున్నారు. నెక్స్ట్ ఒక్కొక్క గార్డెన్కి ఒక్కొక్క లైట్ అండి. అంటే నాలుగు సైడ్ల నుంచి కూడా ఈ లైట్లు ఉంటాయి. ఇక్కడ ప్రతి సండే కానీ కొన్ని కొన్ని రోజులు ఏంటంటే ఈ మధ్యలో వీళ్ళు సాంగ్స్ ప్రోగ్రామ్స్ కానీ కానీ కొంచెం కొంచెం ఈ అరేంజ్మెంట్ అయితే చేస్తారండి. అంటే ప్రేక్షకులకి ఎంటర్టైన్మెంట్ గురించి ఈ కంటెంట్ అదే ఈ వీడియో కానీ మీకు నచ్చిన ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలాగే నేను పెడుతూనే ఉంటాను. ఇక్కడ చూడొచ్చును, ఇదంతా గార్డెన్ అనేది కూర్చోడానికి కూడాను అంత కొంచెం గాలి కూడా సూపర్గా ఉంటుందండి. నెక్స్ట్ ఈవినింగ్ అంటే అదే సెవెన్కి కానీ సిక్స్ థర్టీ ఆ లోపల ఇక్కడ బంద్ అయిపోతుంది. అంతకుముందు మనము వెళ్తే కానీ లేదంటే మనము చూడలేము, ఎందుకంటే ఎంట్రీ ఉండదు. ఫస్ట్ వెళ్ళేసి మన బైకులు కానీ ఏవైనా కార్లు అయినా బయటే మనకి పార్కింగ్ ఉంటుందండి. ఎవరైనా చేసిన బైక్ కానీ ఏమైనా తీసుకెళ్తే ప్రజెంట్ అయితే మేము వెళ్ళిన రోజు అయితే ఏమి టికెట్ కానీ పార్కింగ్కి ఏమి అమౌంట్ అయితే తీసుకోలేదు. ఇప్పుడేమో మరి మనకి తెలియదు, తర్వాత అయితే తీసుకోవచ్చును. కొన్ని సార్లు తీసుకున్నారు. ఓకే.